నేను ఎన్నో దేశాలు, పదహారు దేశాల్లో నా ఆశ్రమాలు ఉన్నాయి. ఈ పదహారు దేశాల్లో ప్రతి దేశంలో నేను ఒక పది ఆలయాలు నిర్మాణం చేశాను. విదేశాల్లో మారిషస్ దేశంలో స్వామివారి అభిమానులు ఉన్నారండి. నాకు చూపిస్తారు, నేను నవ్వుకుంటా చూసి, అవునా ఈయన గొప్ప గొప్ప వ్యక్తి అనేసి. వాళ్ళు అంటారు, స్వామి మీ ప్రాంతమే కదా, మీకు తెలియదు అంటారు. చెప్పాలంటే మీకు ఒక చిన్న సంఘటన చెప్తానండి, ఎక్కువ సమయం లేదు, చిన్న సమయం. రెండు సంవత్సరాల క్రితము చాతాద శ్రీ వైష్ణవ సంఘం ఒక తిరుచానూరులో అమ్మవారి ఆలయం దగ్గర వైష్ణవ శ్రీ వైష్ణవ చాతా శ్రీ వైష్ణవ సంఘం వాళ్ళు ఒక రామానుజుల వారి విగ్రహాన్ని ప్రతిష్ట ప్రతిష్ట చేశారు. అది గత ముప్పై సంవత్సరాల క్రితం ఆ స్థానంలో విగ్రహం దొరికితే అక్కడే పెట్టి ఒక సంఘంలా పెట్టి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రతి రామానుజుల వారి జయంతోత్సవం రోజు తిరుచానూరు అమ్మవారి ప్రాకారోత్సవం తిప్పే ముప్పై సంవత్సరాల ఆనవాయితీ ఉందండి. అది రెండు వేల ఇరవై మూడో సంవత్సరంన ఈ మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉండే సమయంలో జీవో రద్దు చేశారు. అందరూ అక్కడ ఆందోళన, బ్రాహ్మణులు అందరూ ఆందోళన చెందుతున్నారు. నేను అక్కడే ఉన్నాను. వెంటనే అక్కడ ఏం సమస్య అని చూస్తే ఇలా ఉంది, మేము తిరుమల తిరుపతి దేవస్థానం గేటు మూసేశారు, జీవో పర్మిషన్ లేదన్నారు. ముప్పై సంవత్సరాలకి ఇస్తామంటే ఎందుకు ఆపేశారంటే వాళ్ళ ప్రశ్నకి సమాధానం లేదు. వెంటనే నేను అక్కడ సోమవారం తీసుకొని గేటు దగ్గర గొడవ జరగడం జరిగింది. ఆ గొడవ చేసేటప్పుడు మీడియా మిత్రులు పిలిస్తే ఎవరు రాలేదు. రాజకీయ వ్యక్తులకి ఫోన్ చేస్తే భయపడ్డారు, మేము రామనేసారు. ఒకే ఒక వ్యక్తికి ఫోన్ చేశా, అదే రాధామోహన్ దాస్జీకి. స్వామి వచ్చారండి, ఉదయం వచ్చేసారు, వచ్చి నైట్ వచ్చారు. ఎక్కడో ఉన్నారు బాబు. గురూజీ నాకు చిన్న సమస్య వచ్చింది అన్న. ఏ నాన్న అన్నారు. ఇట్లా ప్రాకారోత్సవం ఆపేశారు, దేవస్థానం మీద యుద్ధం చేయబోతున్నాను, నీ ఆశీర్వాదం కావాలంటే స్వామి నేను వస్తున్నాను అన్నారండి. వచ్చి కూర్చున్నారు. మీరు నమ్ముతారు నమ్మరు, తిరుమల దేవస్థానం మీద వ్యతిరేక యుద్ధం, కరుణాకర్ రెడ్డి మీద యుద్ధం, యావత్ తిరుమల దేవస్థానం అంతా ఒక పక్క, ఈ నేనే ఒక పక్క, ఈ సంఘం వాళ్ళు ఒక పక్క ఉన్నాం. కానీ రాధామోహన్ దాస్ జీ వచ్చి ఉన్నారు తెలిసిన వెంటనే ప్రభుత్వం భయపడింది, జీవో వచ్చేసిందండి. లాస్ట్ ఇయర్ రెండు సంవత్సరాలు జీవో ఇచ్చారు. దాని వెనుక ఇందాక ఉన్నారు మన భానుప్రకాష్ గారు కూడా, ఆయన కూడా స్పందించారు. ఆ నాకు కనబడిన ఇద్దరు వ్యక్తులే అండి, నేను ఇద్దరికే ఫోన్ చేశాను. అది భానుప్రకాష్ చేశాను, మా స్వామీజీకి చేశాను. స్వామీజీ ఒక్క క్షణం ఆలస్యం కూడా వచ్చి నాకు ఒక మాట అన్నారండి. ఏమనుకోవద్దు అండి, నా మీద అనేక కేసులు పెట్టారు ఆల్రెడీ, నన్ను చుట్టుముట్టినారు, ఇల్లు కూడా నా దాటని పరిస్థితుల్లో నన్ను కట్టుదిట్టం చేశారు, నన్ను ఏ ఏ రకంగా నా సాయం అందించాలన్నారు. స్వామీజీ మీ ఆశీర్వాదం ఉంటే చాలు, మీ కన్ను చూపు మా మీద పడితే చాలు, మేము జయించేస్తామన్నారు. అభయం ఇచ్చారు, విజయం మంది ఎక్కువ అన్నారు. విజయం గెలుచుకున్నాం. ఈరోజు తిరుచానూరు రామానుజోత్సవ శ్రీ చాతా శ్రీ వైష్ణవ సంఘం వాళ్ళు ప్రతి ఈ సంవత్సరం మొన్న జరిగింది ప్రాకారోత్సవం కూడా. ఇందుకు కారకులు, మూల కారకులు మా స్వామీజీ వారే. వారిని ఆ సంఘం తరఫున నేను కృతజ్ఞత తెలుపుతున్నాను. ఈరోజు పన్నెండు దేశాల ఆశ్రమాలు ఉన్నా కూడా మేము ఒక ఇంత యువతని ఇన్స్పిరేషన్ మన సనాతన ధర్మం తీసుకువెళ్తున్న ఇలాంటి మా స్వామీజీ లాంటి వ్యక్తుల వల్లనే గతంలో ఛత్రపతి శివాజీ, సంభాజీ మనం విన్నాం. నేను ఇప్పుడు నా దృష్టిలో ఆయన సంభాజీ కనబడుతున్నాడు, ఇందాక పాటేసి ఆయనే కనబడ్డారు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. ఆ మా మేడం గారు అన్నారు ఇక్కడ జనాలు కనబడలేదు, నాకు మొత్తం కనబడుతున్నారండి. మీలో ఒకరు వంద మంది కనబడుతున్నారు. ఇది చాలు మనకి. స్వామి అన్నారే, వినేవాడు ఒకరుండే కాదు, వంద మంది చాలు. మన ఇప్పుడు ఉండేవాళ్ళే వంద వేల మందికి సమానం. ఇలాంటి అవకాశం ఇచ్చిన స్వామికి కృతజ్ఞతని. అన్ని వేళల్లో ఈ సేవకి అంకితం అవుతాను, స్వామికి నిరంతర సేవకుడు అవుతాను. ధన్యోస్మి.
Thank you, thank you.
ధన్యవాదాలండి మూర్తి స్వామి గారు. మొత్తం ఈ ప్రోగ్రామ్ మొత్తంలో ఇచ్చే సమయంలో కంప్లీట్ చేసింది మూర్తి స్వామి గారే. వారు కేటాయించిన సమయంలో మాట్లాడేది కరెక్ట్గా వారే. కాబట్టి అందరూ ఒక్కసారి కరతాళధ్వనులతో
మూర్తి, మీకున్నది ఎంతో ఆర్తి, మీరు మా అందరికీ స్ఫూర్తి, మీరు పొందాలి ఎంతెంతో కీర్తి. చాలా సంతోషం. జై శ్రీరామ్.
యువ న్యాయవాది.